యేసుక్రీస్తు పరలోకం నుండి ఆయన ఎందుకు ఈ భూమిలోనికి వస్తున్నాడంటే, ఆయన ఏదో మతాన్ని స్థాపించడానికి కానీ, ఏదో కులాన్ని స్థాపించడానికి కానీ ఆయన ఈ లోకానికి రావడం లేదు. కానీ ఆయన గురించి చెప్పబడ్డ మాట ఏంటంటే, బాప్తీసమిచ్చి యోహాన్ అంటున్నాడు, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన నశించుచున్న గొర్రెల యొద్దకే పంపబడెను గనుక మరి ఎవరి యొద్దకు ఆయన ఏం కాలేదు, పంపబడలే. కాబట్టి యేసుక్రీస్తు పరలోకం నుండి ఈ భూమిలోనికి ఎందుకు వస్తున్నాడంటే, మానవుడు పాపము చేత తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడనమాట. మానవుడు పాపము చేత తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు. మానవుడు పాపము చేత పాతాళానికి, నరకానికి వెళ్ళే స్థితిలోనికి దిగజారిపోతున్నాడు. కాబట్టి దేవుడు మానవుణ్ణి ప్రేమిస్తున్నాడు కానీ మానవుడు చేసే పాపాన్ని ప్రేమించడం లేదు. యేసుక్రీస్తు మానవుణ్ణి ప్రేమిస్తున్నాడు. మానవుణ్ణి పాపం నుండి విడిపించడానికి, మానవుణ్ణి పాపం నుండి రక్షించడానికి, మానవునికి రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు పరలోకములో నుండి ఆయన ఈ భూమిలోనికి వచ్చినవాడు. కాబట్టి పాపం మనిషిని నరకానికి తీసుకెళ్తుంది. ఈ శరీరంలో ఉన్నంతకాలం, ఈ శరీరంలో జీవిస్తున్నంతకాలం నువ్వు ఎలాగైతే బ్రతుకుతావో, ఎలాగైతే పాపంలో జీవిస్తావో, ఒకనాడు కూడా ఆ పాపానికి తగిన జీతం కూడా ఉన్నది. ఆ పాపం వలన వచ్చు మరణం కూడా ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు నిన్ను నీ పాపం నుండి విడిపించి ఆయన నీకు నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు నీ పాపం నుండి విడిపించి నీకు రక్షణ ఇవ్వాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు నీ పాపం నుంచి నిన్ను విడిపించి నీకు కొత్త జీవితం ఇవ్వాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు నీ పాపం నుండి విడిపించి నీకు నిత్య ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ దినాన నీవు ఆయనను, యేసు ప్రభుని నీ రక్షకునిగా, నీ ప్రభుగా, నీ దేవుడుగా నీవు నీ హృదయంలో తనను అంగీకరించినట్లయితే, యేసు ప్రభువా, నా పాపాల కొరకు నువ్వు మరణించి మూడో దినాన తిరిగి లేచినవయ్యా, అయ్యా నిజముగా నా పాపాల విషయమై నువ్వు బలి అయి ప్రభు సిలువలో మరణించి నీవు సమాధిలో పెట్టబడి మూడో దినాన తిరిగి లేచినవయ్యా అని నీవెప్పుడైతే నీ హృదయంలో ఆయనను గురించి నువ్వు విశ్వసించుతున్న సమయంలో నీవు ఏమవుతావంటే రక్షింపబడతావు. కాబట్టి ఆయన నీ పాపం నుండి విడిపించడానికి వచ్చాను, ఆయన నీకు రక్షణ ఇవ్వడానికి వచ్చాను, ఆయన నీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాను, ఆయన నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను, ఆయన నిన్ను తనతో ఉంచుకోవడానికి వచ్చి ఉన్నాడనమాట.
ఇది చాలామందికి తెలియక తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి నీవు రక్షణ పొందాలి, నీ కుటుంబం రక్షణ పొందాలి. ఈ కొద్ది మాటల చేత దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.